ఓం శ్రీ మాత్రే నమ ఈ వీడియోలో మనం వారి గురించి మాట్లాడుకోబోతున్నాం గ్రహాలు అనుకూలించటం వలన ఈ రాశి వారికి ఈ నెల పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలలో ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది భగవంతుడి అనుగ్రహంతో మీకు అతిపెద్ద లాటరీ తగలబోతుంది ఇటువంటి అవకాశం మళ్ళీ మీకు రాకపోవచ్చు కాబట్టి సిద్ధంగా ఉండండి అయితే ఈ రాశి వారికి రాబోయే రోజులలో భగవంతుడి అనుగ్రహం వలన ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందడానికి మీరు చేసుకోవలసిన దేవత ఆరాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ రాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి ముఖ్యంగా ఆర్థిక పరమైన అంశాలు మీకు అనుకూలిస్తాయి ఇంకా బయట కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు తద్వారా ధనలాభాన్ని పొందే యోగం కూడా ఉంది ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు నూతన గృహోపకరణాలు వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది భూమికి సంబంధించిన వివాదాలు కథంలో ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి ఈ విషయంలో గతంలో మీకు ఏర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు మిత్రువులుగా మారిపోతారు మీ మాటకు ఇచ్చి మీరు చెప్పినట్టుగా చేయడానికి అంగీకరిస్తారు మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది ఈ రాశి వారు బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమాలను పాల్గొంటారు వ్యాపారస్తులకు కాస్త పని ఎక్కువైన పైన కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి తద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది రాజకీయ సమావేశాలు పాల్గొనే అవకాశం ఉంటుంది నిరుద్యోగస్తులు ఎవరైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి ఆశలు ఫలిస్తాయి మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు గతంలో కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది రాశివారు ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది ఇక మిగిలిన అంశాలన్నింటిలోకి వెళ్ళా మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రాని బాకీలు అంటే మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వసూలు అవుతాయి మీ ఉద్యోగంలో కానీ లేదా మీరు పనిచేసే సంస్థలో కానీ మీ సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తిగా స్థాయిలో లభిస్తాయి తద్వారా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి కానీ మీరు వాటిని చేరి తేలిక అధిగమిస్తారు ముఖ్యంగా ఇతరుల విషయాలు మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తారు ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరైనా రాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకున్నట్లయితే మీకు సమయం అనుకూలంగా ఉంటుంది దైవ బలం మీకు అండగా ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు నిలకడ ఏర్పడుతుంది తద్వారా మీకు అనేక అంశాల్లో అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది జీవితంలో మీరు ఏ అంశంలో అయితే మార్పు కావాలని కోరుకుంటున్నారో అటువంటి మార్పును మీరు చూస్తారు ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది ఇక సమయం అనుకూలంగా ఉంది కదా అని మీరు చేయవలసిన పనులను మాత్రం నిర్లక్ష్యం చేయకండి ఎందుకంటే ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం ఈ సమయంలో మీకు దైవం అండగా ఉంటాడు ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు రాహు సంచారం అనుకూలంగా ఉండడం వల్ల రాబోయే రోజులలో మీకు అతిపెద్ద లాటరీ కూడా తగలబోతుంది దీనివల్ల ఆర్థికంగా మీకు పురోగతి కనబడుతుంది అయితే ఏ విధంగా మీకు ధన ప్రాప్తి కలిగినప్పటికీ కూడా కొద్దిగా నిలవధనాన్ని ఏర్పరచుకోవడం అనేది అలవాటు చేసుకోండి ఇలా ధనాన్ని కొద్దిగా దాచిపెట్టుకోవడం వలన మీకు కాస్త సమయాలలో అండగా ఉంటుంది వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించేయండి ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఏదైనా మనకు అవసరమా లేదా అనేది ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకొని డబ్బులు ఖర్చు చేయండి ఇక ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలంటే కూడా మీరు ఈ సమయంలో మొదలు పెట్టవచ్చు దైవ బలం మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది ఇక ఇటువంటి అఖండ రాజయోగం అనేది మీకు భగవంతుడు అనుగ్రహించబోతున్నాడు ఆ దేవుడి అనుగ్రహంతో మీరు ఎటువంటి అనుకూలమైన స్థితిని పొందబోతున్నారు ఇటువంటి అవకాశాలు మళ్ళీ రాకపోవచ్చు కాబట్టి సద్వినియోగం చేసుకోండి ధనాన్ని దుర్వినియోగం చేయకండి పెద్దల మాటలను గౌరవించండి ఏదైనా వృత్తి వ్యాపారం మొదలు పెట్టాలంటే అనుభవజ్ఞుల సలహాలను సరిగా తీసుకోండి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు నూటికి నూరు శాతం విజయాన్ని పొందుతారు అధికంగా లాభాలను పొందుతారు అలాగే వ్యాపార విస్తరణ కూడా చేసే అవకాశం ఏర్పడుతుంది మీ ప్రయత్నాలను అలాగే మీ ఆలోచనలను కొద్దిగా మెరుగుపరుచుకున్నట్లయితే కనుక విదేశీ అవకాశాలను పొందే అవకాశం ఉంటుంది పోరు నా పర్సన్ పొందడం వలన అధికంగా ధనాన్ని సంపాదిస్తారు ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి వారి అండదండతో మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు లోపం లేకుండా దృష్టి చేసినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా గతం కంటే ఉన్నతంగా రాణిస్తారు రీత్యా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది భగవంతుడి అనుగ్రహం వల్ల ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఆర్థికంగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు ఇప్పటిదాకా ధనానికి సంబంధించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ఉన్నారనుకోండి చేసే పనులు కూడా ఆగిపోయి ఉన్నారనుకోండి కానీ ఇప్పటితో అటువంటి కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది ఎందుకంటే మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నించడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది ఈ రాశి వారు ఏ రంగంలో పనిచేస్తున్న వారైనా సరే ఈ రంగంలో మీరు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు ఇక ఈ రాశి వారు జీవితంలో మరింత పురోగతిని సాధించాలంటే మీరు కొంతమంది వ్యక్తులతో దూరంగా ఉంటే మంచిది ముఖ్యంగా పాలనా రంగానికి సంబంధించిన వ్యక్తుల్లో ఎవరైతే కీలక పాత్ర పోషిస్తున్నారో వారితో మీరు దూరంగా ఉండాలి అలాగే మీ కంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి వారిని పూర్తిగా నమ్మకండి అందరితో మీ వ్యక్తిగత విషయాలను చెప్పకండి కొన్ని విషయాలు సీక్రెట్గా ఉంచటం మంచిది ఎందుకంటే అవసరమైనప్పుడు వారు మీ వ్యక్తిగత విషయాలను ఉపయోగించుకొని వారి సొంత పనులను పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది అలాగే మరి కొంతమంది మీతో స్నేహంగా ప్రేమ ప్రేమగా ఉన్నట్టు నటించి మీ పైన ద్వేషాన్ని పెంచుకుంటున్నారు వారిని గుర్తించి వారిని దూరంగా ఉంచండి ఇక శాస్త్ర నిపుణులు తెలియజేసిన దాన్ని బట్టి మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి కాస్త నష్టాలను దూరం చేసుకోవచ్చు ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఉదయాన్నే రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఒక ఎర్రని పుష్పం వేసి కొద్దిగా అక్షింతలు వేసి సూర్యుడికి ఆజ్ఞమియ్యాలి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఆదిత్య హృదయం చదవటం వలన అనారోగ్యం నుంచి ఉపశమనం కలుగుతుంది అలాగే ఈ రాశి వారి జీవితంలో మరింత పురోగతి సాధించడానికి అర్జునకృత దుర్గా సూత్రం పారాయణ చేయడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారని నిపుణులు తెలియజేస్తున్నారు మీకు వీలైనప్పుడల్లా గోమాతకు సేవ చేయండి గోవుకు గ్రాసాన్ని తినిపించండి అలాగే పశుపక్షాదులకు మూగజీవాలకు తినడానికి దాగడానికి ఏర్పాటు చేయండి ఇలా చేయటం వల్ల గతంలో ఏవైనా పాపకర్మల యొక్క దుష్ఫలితాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి సో సుచారు కదండి ఈ రాశివారు ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీలలో ఎటువంటి ఫలితాలను పొందుతారు వీరికి ఏ విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో వీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేసరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మేషరాశి వారు ఈ పరిహారాలు వివరంగా తెలుసుకున్నారు కదా ఈ రాశివారు ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది ఇక సమయం అనుకూలంగా ఉంది కదా అని మీరు చేయాల్సిన పనులని కూడా నిర్లక్ష్యం చేయకండి ఎందుకంటే ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం ఈ సమయంలో మీరు దైవం అండగా ఉంటాడు ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు రాహు సంచారం అనుకూలంగా ఉండటం వలన అంత మంచి